పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు మండల స్థాయిలో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మొదటిగా మనకి ఈ కార్యక్రమం ప్రధాన అందించాలి. మన మండల తహసీల్దారు సార్ని నేను ఇన్వైట్ చేయలేకపోయాను, పొరపాటు అయిపోయింది సార్. అలాగే డిప్యూటీ మండల స్థాయిలో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు వచ్చినటువంటి పిల్లల్ని.
బాగా చదివించాలి అండ్ ఆల్వేస్ ఎయిమ్ హై అండి. మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా ఎడ్యుకేట్, ఆర్గనైజ్, యాజిటేట్ అన్నారు. అంటే బోధించు, సమీకరించు, పోరాడు అని అన్నారు. సో మనం ఎంపవర్ అవ్వాలంటే, డెఫినెట్లీ అప్లిఫ్ట్ అవ్వాలంటే, డెవలప్ అవ్వాలంటే డెఫినెట్గా ఎడ్యుకేషన్ అనేది చాలా చాలా important. That is the basic foundation దేనికైనా సరే. కాబట్టి కొన్ని కొంతమందికి కష్టం అవ్వచ్చు, కొంతమందికి ఇష్టం అవ్వచ్చు, బట్ చదువు అయితే మాత్రం ఎవరూ పక్కన పెట్టడానికి లేదు. ఎస్పెషల్లీ బాగా ఎవరైతే చదువుతున్నారో మనందరం కూడా వాళ్ళని ప్రోత్సహించాలి ఎప్పుడు కూడా. ఈరోజు ఇక్కడ కొంతమందిని ఫెలిసిటేట్ చేయడం జరిగింది, చాలా సంతోషం. చాలా గర్ల్స్ స్టూడెంట్స్ బాగా చదువుతున్నారు. వాళ్ళందరితో కూడా చదువు ఎక్కడితో ఆపడం లాంటిది ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. ఇంకా హయ్యర్ స్టాండర్డ్స్కి డెఫినెట్గా వాళ్ళని అప్గ్రేడ్ చేసి మీరు చదివించాలి. వాళ్ళు చదువుకుంటాం అన్నంత వరకు చదివించాలండి. అది నా మనవి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ. ఆ విధంగా జిల్లా యంత్రాంగం కూడా ఎప్పుడూ తోడుగా ఉంటుందని మరొకసారి తెలియజేస్తున్నాము. అందరికి నమస్కారం, thanks. Tenth ఫలితాల్లో ఉత్తీర్ణులై మంచి మార్కులు తెచ్చుకున్న విద్యార్థులకి ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఇవాళ విబీస్పేటలో ఎస్పెషల్లీ ఎస్సీ, ఎస్టీ వర్గాలకు చెందిన వాళ్ళు, కష్టపడి మంచి మార్కులు తెచ్చుకున్న వాళ్ళని అభినందించాలనే ఉద్దేశంతో ఈరోజు విబీస్పేటలో మీటింగ్ పెట్టి ఫెలిసిటేట్ చేయడం జరిగింది. అయితే ఆనందదాయకం ఏమిటంటే చాలా వరకు గర్ల్స్ స్టూడెంట్స్ కూడా చాలా బాగా రాణించారు ఈసారి. సో వాళ్ళందరికీ కూడా అప్రిషియేషన్ తెలుపుతూ, అదే విధంగా వాళ్ళని ఫెలిసిటేట్ చేస్తూ, అయితే ఇక్కడితో it is not the end, ఇంకా కూడా ముందు ముందు ఇంకా విద్యారంగంలో బాగా రాణించాలి అని వాళ్ళకి చెప్తూనే ఎయిమ్ హై అనే ఉద్దేశం వాళ్ళకి కన్వే కన్వే చేస్తూ ఈరోజు ఇక్కడ ఈ ఫెలిసిటేషన్ ప్రోగ్రామ్ అనేది చేయడం జరిగింది. అయితే ఎస్సీ, ఎస్టీ అసోసియేషన్, ఎస్సీ ఎస్టీస్కి చెందిన